ఐపోలవరం మండలం ఎదురులంక గ్రామ పంచాయతీ పరిధిలోని గ్రామాలలో గ్రామ కమిటీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధుర్కి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని గ్రామస్తుల్ని కోరారు. ముందుగా రామాలయంపేటలో దివంగత నేత మాజీ Lok Sabha speaker GMC Balayogi, Bharat Ratna doctor BR Ambedkar విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఎదురులంక, రామాలయంపేట, కమిడివారిపేట, శెట్టిబలిజ గ్రామం, భవానీపేట, గణేష్ నగర్ గ్రామాలలో ఇంటింటికి వెళ్లి తమ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బుచ్చిబాబు గారి నాయకత్వం, హరీష్ బాబు గారి నాయకత్వం, హరీష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బాలగారు అబ్బాయికే
మనకు వాటర్ ఇచ్చారు.
అమ్మా.
మనం వాటర్ తాగుతున్నామంటే.
బాలగారు అబ్బాయి ఎంపీగా పోటీ చేస్తున్నారు. బుచ్చిబాబు గారికి రెండు ఓట్లు వేయాలి.
సైకిల్కి వేయాలమ్మా.
ఆయన ఎంపీ అయ్యి సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. మా గ్రామం అంతా డెవలప్ చేసుకుందాం.
బుచ్చిబాబు గారు మనకు వాటర్ ఇచ్చారు. రెండు రోడ్లు కూడా సైకిల్కి వేయాలి.
పోటీ చేస్తున్నారు బుచ్చిబాబు గారు, ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు. రెండు సైకిల్ చేసి మళ్ళీ మీ బాబాయ్ గారు అబ్బాయి సెంట్రల్ మినిస్టర్ అవ్వాలంటే మీరు టీడీపీకి చేయండి.
మా గ్రామం
బాలాజీ గారు అబ్బాయి మళ్ళీ ఆయనలా పైకి వెళ్తారు.
ఇది అందుకని రెండు రోడ్లు కూడా మనం సైకిల్కి వేయాలి. చేస్తాను వెనకాల బోర్డు.
చెప్పండి.
రెండు
రెండు సైకిల్
ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు.
అక్కడ కూడా వెళ్ళరమ్మాను.
ఫ్రీగా మూడు ఇస్తారు. నువ్వు ఎక్కడికి బస్సు ఎక్కినా బస్సు ఫ్రీ అమ్మా. మాది స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి స్వగ్రామం ఎదురులంక రామాలయంపేట. ఈరోజు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థుల ప్రచారం బుచ్చిబాబు గారు, ఎమ్మెల్యేగాను, హరీష్ మాధురి గారు మా గ్రామస్తులు బాలయ్య గారు అబ్బాయి హరీష్ మాధురి గారు ఎంపీగాను పోటీ చేసిన సందర్భంలో ఈరోజు మా గ్రామం నుంచి ప్రచారం మొదలుపెట్టాం. ఈ గ్రామం నుంచి స్వర్గీయ జిఎంసి బాలయోగి గారు భారతదేశ అత్యున్నత శిఖరమైన లోక్సభ స్పీకర్ స్థానానికి తెలుగుదేశం పార్టీ ప్రమోట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మా గ్రామాన్నే కాదు కోనసీమ అంతా కూడా అభివృద్ధి చేసి బంగారు పదంలో నడిపించినటువంటి మహానాయకుడు జిఎంసి బాలయోగి గారు. అలాంటి గ్రామమైన మా గ్రామం ఎప్పుడూ కూడా తెలుగుదేశానికి మద్దతుగా నిలుస్తూ తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించడంలో మేము ముందడుగుంటాం. అదేవిధంగా అత్యధిక మెజార్టీతో రాబోయే ఎలక్షన్లో కూడా బుచ్చిబాబు గారిని 50,000 పైచీలకు మెజార్టీతోనూ, హరీష్ మాధురి గారిని ఎంపీగా 2 లక్షల మెజార్టీ పైచీలకులతో గెలిపించుకోవాలని మా గ్రామం అంతా తీర్మానం చేసుకుని మేము ఈరోజు తెలుగుదేశం పార్టీకి జనసేన ఉమ్మడి అభ్యర్థులైనటువంటి బుచ్చిబాబు గారికి, హరీష్ గారికి మద్దతు తెలుపుతూ ఇవాళ ప్రచారం ప్రారంభించడం జరిగింది.
రామల్పేట వచ్చింది, అక్కడ ఉన్నారు అందరూ. హలో హలో, ఈరోజు ఎదురులంక గ్రామంలో గంటి హరీష్ మాధురి తరపుని, మన దాట్ల బుచ్చిబాబు ఎమ్మెల్యే గారి అభ్యర్థి తరపుని, గ్రామ కమిటీ తరపున రామాలయంపేట, కౌడివారిపేట, చెట్టిబల్జీ, జాంబావులు, గణేష్ నగరు ప్రచారం చేస్తున్నాం. హరీష్ మాధురి మంచి మేరతో 2 లక్షల మేరతో హరీష్ మాధురి నగ్గుతారు. మన బుచ్చిబాబు కూడా 30,000 మేరతో నగ్గుతారు. మన గ్రామం తరపుని బాలయ్య గారిని ఎలాగ చేసామో ఈసారి ఎలక్షన్లో మాత్రం రామాలయంపేట మంచి మెజార్టీ ఇవ్వాలని డోర్ టు డోరు తిరుగుతున్నాం. ప్రతి గ్రామంలో మన గ్రామానికి మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుతున్నాం.